నమస్తే, JK NEWS కి స్వాగతం.
నాయకత్వం కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, లక్ష్మీ సాయి ప్రియ గారి నాయకత్వం.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే బోడగల మునిరాజా వెంకటేశ్వర్లు గారు, అలాగే షేక్ జుబేదా గారు, సుజాత గారు, సుబ్బమ్మ గారు, కరీమున్నీసా, నారాయణ గారు, వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. సునీత గారు, బుజ్జమ్మ గారు, జయమ్మ గారు,
మహిళలందరూ
కె చెంగల్రాయలు, సుబ్రహ్మణ్యం గారు, సుబ్బయ్య గారు, వేముల వంశీ గారు, అలాగే ఈరోజు సీనియర్ వైసీపీ నాయకులు ముని వెంకటరత్నం గారి ఆధ్వర్యంలో కురుగొండ్ల రామకృష్ణ
మీరు వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.
అటువంటి గౌరవనీయులు వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి లక్ష్మీ సాయి ప్రియ గారికి, పట్టణ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రామదాసు గంగాధరం గారికి నా నమస్కారాలు. ఇక్కడికి ఈ పార్టీలో మమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకు, మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీలోకి రావడానికి ఎంతో మంది కారణం ఉన్నారు. మా ఈ వార్డు ఇన్ఛార్జ్ అయితే ఏమి, ఈ వార్డు మెయింటెనెన్స్ చేసేటువంటి కార్యకర్తలు అయితేనేమి, అందరూ కూడా ఎంతో ప్రోత్సాహం ఇచ్చి ఈ వార్డుని అభివృద్ధి పదంలో నడుపుకుందాం రమ్మని చెప్పి అందరూ సహకారంతో ఈ వార్డుని, నా రాజకీయ జీవితం కూడా ఈ వార్డు, ఈ గ్రామం అభివృద్ధి పదంలో నడిపించడానికి అన్నగా టీడీపీ సారథ్యంలో పెద్దల ఆశీర్వాదంతో ముందుకు పోతారని తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా ఈ వార్డులో ఉన్నటువంటి ముని వెంకటరత్నం గారికి ఈరోజు మన పార్టీలోకి ఆయన చేరడం శుభపరిణామం, స్వాగతిస్తూ ఇప్పుడే చెప్పాడు అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పనేసి. తెలుగుదేశం అంటేనే అభివృద్ధి కాబట్టి ఖచ్చితంగా ఆయన ఏమైతే అనుకుంటున్నాడో ఈ వార్డుని ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నాడో ఖచ్చితంగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. మా కుమార్తె అయినటువంటి లక్ష్మీ సాయిప్రియ ఈరోజు అభ్యర్థిగా ఉండడం చాలా సంతోషం. కాబట్టి నన్ను ఏ విధంగా నాకు సహకరించారో అందరూ కూడా అదే విధంగా సహకరిస్తూ నా కుమార్తెని మంచి మెజార్టీతో గెలిపించమని చెప్పనేసి అందరికీ సోదరి సోదరులు అందరికీ కూడా కోరుకుంటా ఉన్నా. నాకన్నా కూడా ఇంకా కసిగా పనిచేస్తుంది, ఎక్కువ పనిచేస్తుంది కానీ తక్కువ పనిచేయదు. కాబట్టి గతంలో ఏ విధంగా చేశామో దానికన్నా ఎక్కువ చేయించేదానికి కూడా నేను కూడా సహకరించి అన్ని వేళలా నేను కూడా ఆఫీసులో ఉండి పని చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ మెసేజ్ వెళ్ళాలి, నేను అన్ని వేళలా ఉంటాను, పాప అసెంబ్లీ పోయినా ఇక్కడ జరిగే పనులు ఆగకుండా జరుపుతామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరున ఈరోజు ఈ వార్డులో ఇంత ఘనంగా స్వాగతం చెప్పి చేసినందుకు.